రైతు సోదరులందరికీ జననీ సీడ్స్ కంపెనీ వారి తరపున హృదయపూర్వక నమస్కారాలు అండి. ఈ రోజున 5/12/2024 డేట్లో ఉన్నాం మనం. ఇది వచ్చేసి రావెల గ్రామం, తాటికొండ మండలం, గుంటూరు జిల్లా అండి. ఇది జననీ సీడ్స్ కంపెనీ వారి సర్కార్ BG2 hybrid పత్తి విత్తనం అండి. దీంట్లో ఆల్రెడీ 6 క్వింటాల పత్తి తీసాడండి. చూడండి, కింద నుంచే పక్క కొమ్మలు ఎట్లా వచ్చినాయో. ఒక్కొక్క కొమ్మకి 10 నుంచి 13 కాయలు ఉన్నాయండి. ఇప్పుడున్న కాయలు దగ్గర దగ్గర 150 కాయ పైన ఉందండి. యావరేజ్ చేసుకున్నా కానీ 20 క్వింటాల పైన అయింది. ఈ టైంలో కూడా డిసెంబర్ వచ్చింది, డిసెంబర్ 5వ తారీఖు. ఈ టైంలో కూడా క్వాలిటీ చూడండి ఎట్లా ఉందో, పై కాపు చూడండి ఎట్లా సెట్ అయిందో, కొమ్మ కూడా చూడండి ఎట్లా సాగిందో. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, గోడతో కలిపి 14 ఉన్నాయండి. చూడండి, చేను మొత్తం తిప్పి చూస్తాను. కాయ సైజు కూడా చూడండి ఎట్లా ఉందో, బరస్టింగ్ కూడా చూసుకోవచ్చు మీరు ఈ వీడియోలో. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఎక్కువ ఎర్ర చెట్లు అవ్వడం అలాంటివి చూస్తూ ఉన్నామండి పత్తి చాలల్లో. దీంట్లో చూద్దాం ఉన్నా కానీ ఎర్ర చెట్లు అనే సమస్య అనేది లేదు. చూసుకోండి, జననీ సీడ్స్ కంపెనీ వారి సర్కార్ BG2 hybrid పత్తి విత్తనం అండి. రైతు సోదరులందరూ కూడా వేసుకోదగ్గ విత్తనం అండి. చూడండి, చేను మొత్తం తిరిగి చూసినా కానీ ప్రతి కొమ్మకి దగ్గర దగ్గర కాపు కలిగి చిక్కటి గొలుసుకట్టు కాపు కలిగి ఉందండి. చిక్కటి కాపు కలిగి చూడండి, చేను మొత్తం కూడా ఎంత బాగుందో. ఏ చెట్టు తీసి ఏ చెట్టు పెట్టట్లేదు. ప్రతి చెట్టు కూడా పోటాపోటీగా 150 కాయల పైనే ఉన్నాయి. పుచ్చు కూడా చాలా తక్కువ అండి దీనికి. ఆకు కూడా నూగు శాతం ఎక్కువ ఉండటం వలన దోమపోటు కూడా బాగా తట్టుకుంటుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే కూలీల ఖర్చు కూడా చాలా తక్కువ మీకు. జననీ సీడ్స్ కంపెనీ వారి సర్కార్ హైబ్రిడ్ పత్తి విత్తనం. ఇంకా ఏంటంటే దీంట్లో 555, సర్కారు, టాగూరు, కొత్త విత్తనం గరుడ, 4-5 వెరైటీలు ఉన్నాయండి. అవి కూడా వేసుకోండి. అందరూ రైతు సోదరులందరూ కూడా, ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఈ విత్తనాలు వాడతారని ఆశిస్తూ సదా రైతు సేవలో జననీ సీడ్స్. Thank you అండి.